బ్రేకింగ్లో చూస్తున్నాం. మాజీ మంత్రి పేర్ని నాని ఇంటి వద్ద ఉద్రిక్త వాతావరణం నెలకొంది. తిరుపతి లడ్డు కల్తీ వివాదం నేపథ్యంలో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్పై పేర్ని నాని చేసిన అనుచిత వ్యాఖ్యలను నిరసిస్తూ మచిలీపట్నంలోని పేర్ని నాని ఇంటి ముందు జన సైనికులు ధర్నాకు దిగారు. పవన్ కళ్యాణ్కు పేర్ని నాని క్షమాపణలు చెప్పాలంటూ డిమాండ్ చేస్తూ పెద్ద ఎత్తున నానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. విషయం తెలుసుకుని జన సైనికులకు ధీటుగా నినాదాలు చేశారు వైసీపీ శ్రేణులు. దీంతో జన సైనికులు మరింత ఆగ్రహంగా మారి పేర్ని నాని దిష్టిబొమ్మను దగ్ధం చేశారు. దీంతో ఒక్కసారిగా వాతావరణం ఉద్రిక్తంగా మారింది. సమాచారం అందుకున్న పోలీసులు భారీగా మోహరించి వైసీపీ కార్యకర్తలను అక్కడి నుంచి వెనక్కి పంపించారు. ఆందోళనకు దిగిన జనసేన ఇన్ఛార్జ్ బండి రామకృష్ణతో పాటు పలువురు జన సైనికులను అరెస్ట్ చేశారు.
డిమాండ్ ఏంటంటే క్షమాపణ చెప్పాలి, పేరు నాని గారు క్షమాపణ చెప్పాలి. ఎందుకంటే మా నాయకుడిని ముస్లిమ్స్ విమర్శించాడు, క్రిస్టియన్స్ విమర్శించాడు, ఆయన ఆయన ఇష్టానుసారంగా మాట్లాడాడు. ఆయన క్షమాపణ చెప్పాలి.
ఎస్, బ్రేకింగ్లో H M T V on screen exclusive live visuals కూడా చూస్తూ ఉన్నాం. బ్రేకింగ్ న్యూస్ ప్రస్తుతానికి మచిలీపట్నంలో జన సైనికులు వర్సెస్ వైసీపీ కార్యకర్తలు అన్నట్టుగా ఉంది పరిస్థితి. పోలీసులు వచ్చి వారిని చెదరగొట్టారు. ఇక ఇదే అంశానికి సంబంధించి లేటెస్ట్ ఇన్ఫో అందించడానికి మా కరెస్పాండెంట్ కాంతి ఫోన్ లైన్లో సిద్ధంగా ఉన్నారు. కాంతి, మచిలీపట్నంలో ఏం జరిగింది, ప్రస్తుతం సిచ్యువేషన్ ఏంటి, అలాగే ప్రధానంగా జన సైనికుల డిమాండ్ ఏంటి?
రమణ బాబు, చాలా రోజుల తర్వాత కృష్ణా జిల్లాకు చెందినటువంటి వైసీపీ నాయకులు నిన్న వైసీపీ ఆఫీస్ లో ఒక ప్రెస్ మీట్ అరేంజ్ చేశారు. ఇందులో ఏదైతే లోకేష్ కి సంబంధించి అలాగే పవన్ కళ్యాణ్ కి సంబంధించి కొన్ని ఆరోపణలు చేయడం జరిగింది. ఈ నేపథ్యంలో ఆ దీనిని నిరసిస్తూ జనసేన నాయకులు ఎవరైతే ఉన్నారో మాజీ మంత్రి పేర్ని నాని ఇంటి ముందు ధర్నాకు దిగారు. లడ్డూ కల్తీ విషయంలో ఈ వివాదం ఏదైతే ఉందో దానిపైన పేర్ని నాని అనుచిత వ్యాఖ్యలని నిరసిస్తూ ఆయన ఆ ఇంటి ముందు ఆందోళన చేపడుతూ ఉన్నారు. ఈ నేపథ్యంలో జన సైనికులకు ధీటుగా పేర్ని నాని తనయుడు పేరి పేర్ని కిట్టు కూడా తన వైసీపీ కార్యకర్తలను అందరినీ కూడా పిలుచుకొని ఆ ఏదైతే ఆ అక్కడ ధర్నాకి కూర్చోవడం జరిగింది. ఒక్కసారిగా ఉద్రిక్తత వాతావరణం అనేది నెలకొన్న నేపథ్యంలో పోలీసులు రంగప్రవేశం చేశారు. భారీగా మోహరించిన పోలీసులు అక్కడ వచ్చినటువంటి జనసేన ఇన్ఛార్జ్ బండి రామకృష్ణతో పాటు జన సైనికులు ఎవరైతే కార్యకర్తలని నాయకుల్ని అరెస్టు చేశారు. దీంతో పాటుగా అన్ని కిట్టు కూడా వైసీపీ కార్యకర్తల్ని కూడా వాళ్ళని కూడా అందరినీ అక్కడ ఒక్కసారిగా చెదరగొట్టడంతో పాటు ఆ అందరినీ కూడా ఎక్కడ వారిని అక్కడ పంపించేయడంతో ప్రస్తుతం అయితే పరిస్థితి అదుపులోకి వచ్చిందనే చెప్పాలి. అయితే అటు జన సైనికులు అలాగే టీడీపీ నాయకులు కూడా ఆ పేర్ని నాని వ్యాఖ్యల పైన మండిపడుతున్న పరిస్థితి ఉంది. ప్రస్తుతం మచిలీపట్నంలో వాతావరణం అయితే మాత్రం కొంత ఉద్రిక్తంగానే కొనసాగుతుందనే చెప్పాలి. అటు టీడీపీ నాయకులు సైతం ఈ విషయం పైన చాలా సీరియస్ గా ముందుకు వెళ్లారు. అయితే పేర్ని కిట్టుని అలాగే జన సైనికుల్ని అక్కడి నుంచి పంపించి వేయడంతో ప్రస్తుతం అయితే పరిస్థితి సద్దుమణిగినట్లుగానే చెప్పుకోవాలి Ramanababu.
Okay, thank you Kanthi.